హలో మార్కు బాబు గారు వందనాలండి.
వందనాలండి. క్షీరసాగర మథనం కార్యక్రమం స్వాగతం. చాలాసార్లు మీరు కాల్ చేశారు. చెప్పండి, మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
అవునవును అవును. నేను గుంటూరు నుంచి కాల్ చేస్తున్నానండి. నా పేరు సునీల్ కృష్ణ.
సునీల్
అవునండి అవునండి అవునవును అవును అవునండి అవునండి.
హిస్సోపు, మీరు సేవకులండి? ఓకే, మీ మినిస్ట్రీ పేరేంటి?
హిసోప్ మినిస్ట్రీస్.
ఆ మినిస్ట్రీ పేరు హిస్సోపు. ఓకే అండి, ఓకే. Ophir సార్ ఉన్నారు, మీ ప్రశ్న ఏంటి అడగండి.
అయ్యగారు వందనాలండి.
అయ్యా వందనాలండి.
వందనాలు వందనాలు అయ్యగారు. ఇప్పుడు మా మిడ్ ట్రిబులేషన్ గురించి అయ్యగారు, ఇప్పుడు 3.5 సంవత్సరాలు వాళ్ళు ఇద్దరు సాక్షులు ప్రవచించిన తర్వాత యేసు క్రీస్తు వారు మధ్యాకాశానికి వస్తారు కదా అయ్యగారు. ఇప్పుడు అది అయిపోయిన వెంటనే జరుగుతుందా, కాలం ఇంకొంతకాలం పొడిగించబడుతుందా అయ్యగారు? అది కరెక్ట్ గా?
మిడ్ ట్రిబ్యులేషన్లో సంఘం ఎత్తబడుతుంది. 42 మాసాలు గడవగానే, కడబూరం రోగగానే, నిమిషంలో రెప్పపాటున సంఘం ఎత్తబడుతుంది. మృతులైన భక్తులు లేస్తారు, సజీవులైన భక్తులు మార్చబడిన దేహాలతో ఎత్తబడి మధ్యాకాశంలో ప్రభువుని కలుసుకొని అక్కడ నుంచి అటు పరలోకానికి వెళ్ళిపోయి అక్కడ తీర్పు, బహుమానాలు, గద్దింపులు అన్నీ జరుగుతాయి. ఆ లోపల కింద భూమి మీద అబద్ధక్రీస్తు ప్రభుత్వం కూలిపోయి మళ్ళీ దశరాజ్య కూటమి అధికారం చేపట్టి అంత అరాచకం అల్లకల్లోలం ఉగ్రత పాత్రలు కుమ్మరించడం అంతా జరుగుతుంది.
ఓకే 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 అయ్యగారు, అది నాకు అర్థమైంది అయ్యగారు. అయితే నా ప్రశ్న ఏంటంటే అయ్యగారు, అది ఇప్పుడు ఆ 1260 దినాలు వాళ్ళు ప్రవచిస్తారని ఉంది అయ్యగారు. అది తర్వాత వాళ్ళు చనిపోతారు, వాళ్ళు క్రూరమృగం చంపేస్తారని ఉంది కదా.
అవును.
అప్పుడు వాళ్ళకి ఇప్పుడు మామూలుగా మా విశ్వాసుల పునరుద్ధానికి కొంచెం కొద్దిగా గ్యాప్ ఉంటుందని మీరు అన్నారు కదా. వాళ్ళు
విశ్వాసుల పునరుద్ధానము వీళ్ళ తర్వాతనే జరిగింది. ఎందుకంటే ఇది కూడా విశ్వాసులు చూస్తారు.
విశ్వాసుల పునరుద్ధానికి ముందే వీళ్ళు 3.5 దినాలు శవాలుగా పడుండి లెగుస్తారు కదా ఇప్పుడు.
ఎగ్జాక్ట్లీ. ఆ తర్వాతనే ఏడవ దూత బూర ఊదుతాడు.
అదే నేను అంటుంది అది. అప్పుడు 3.5 సంవత్సరాల కంటే కొంచెం కొద్దిగా కాలం పొడిగించబడినట్టుగా ఉంటది కదా కొన్ని డేట్స్ అట్లాగని.
ఇప్పుడు అట్లా కాదు, ఖచ్చితంగా ఆ కాలము కరెక్ట్గా ఇప్పుడు మనకు అర్థం కావడానికి 70వ వారపు లెక్కలు మొత్తము ఈ 3.5 సంవత్సరాలు, 3.5 సంవత్సరాలు, 1260 దినాలు, 1260 డేస్ అని ఆ టైం జోన్ మనం గుర్తుపట్టడానికి చేశారు. కానీ ఆ టైం జోను
ఎగ్జాక్ట్ నెంబర్ లేదా అయ్యారు, అందుకని అడుగుతున్నాను.
లేదని యేసయ్య హింట్ ఇచ్చారు మనకు.
అదే అదే అయ్యారు, అదే
మీరు మత్తయి సువార్తలోనికి రండి. మత్తయి సువార్త 24వ అధ్యాయము 21, 22 వచనాలు,
అయ్యారు అయ్యారు అయ్యారు
రెండు వాక్యాధారాలు చూపిస్తాను.
లోక ఆరంభము నుండి ఇప్పటి వరకు నువ్వు అట్టి శ్రమ కలగలేదు, ఇక ఎప్పుడును కలగబోదు. ఆ దినములు తక్కువ చేయబడక పోయిన యెడల ఏ శరీరయు తప్పించుకొనడు. ఏర్పరచబడిన వారి నిమిత్తము ఆ దినములు తక్కువ చేయబడును.
ఇదొకటి. ఆ 1260 డేస్ అనేది కూడా కొంచెం తగ్గుతుంది అని అంటాడు.
అయ్యారు అవును
తర్వాత ఇంకోటి దానియేలు గ్రంథము 12వ అధ్యాయంలో 1260 డేస్ పెరుగుతుంది మళ్ళీ ఇక్కడ
అయ్యారు అవునవును అవును అయ్యారు, అవును. ఇంతకుముందు ఒకసారి చెప్పారు అయ్యారు ఇది.
చెప్పాను 1200 335 దినాలు.
అవునవును చెప్పారు, అది విన్నాను అయ్యారు నేను.
సో
అది ఇప్పుడు ఇశ్రాయేలీకి అలాగా పొడిగించబడినట్లే ఇప్పుడు ఈ అన్యజనులు రాప్చర్ అనేది కూడా కొంచెం ఏమైనా పొడిగించబడుతుంది అనేది నా
మరి బ్రదర్, పెండ్లి కుమారుడు ఆలస్యము చెయ్యగా అనే మాట ఉంది కదా, అంటే వీళ్ళు ఎంత క్యాలిక్యులేషన్ చేసుకున్నా అనుకున్న టయానికి రాడు.
అది. ఓకే అయ్యారు, ఓకే.
అది
నేను దానికోసమే నేను అది క్లారిటీ కనుక్కున్నాను.
కొంచెం కొంచెం విశ్వాస పరీక్ష ఉంటుంది,
అదే అదే అంటే ఇశ్రాయేల్కి ఎలాగైతే ఉంటుందో అన్ని జనులకు కూడా అలాగే ఉంటుంది.
అలాగే ఉంటుంది. వీళ్ళు అప్పుడు కొంతమంది మళ్ళీ అతి తెలివి మంతులు బయలుదేరుతారు. ఏదండి ఇంత క్యాలిక్యులేషన్ చేసి 1260 డేస్ అన్నారు, ఇది 1261వ దినం వచ్చేసింది, 62 వచ్చేసింది, ఇంకా రాలేదు కదా, ఇదంతా బూటకం ఇది అని కొంతమంది భ్రష్టులు అయిపోవడానికి దేవుడు ఛాన్స్ ఇస్తాడు.
ఓకే ఓకే. అది నేను కొంచెం టీచింగ్ లో నన్ను ఒక ప్రశ్న అడిగారు అయ్యారు అట్లాగా. నేను ఇదే చెప్పాను అయ్యారు, ఇది కరెక్టా కాదా అని మిమ్మల్ని ఒకసారి క్లారిఫికేషన్ చేసుకుందామని.
రైట్ రైట్, మీరు చెప్పింది correct.
Okay, thank you అయ్యారు, thank you very much అయ్యారు. Praise.
Okay okay brother, right.